హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఒక లిక్విడ్ గురించి చూద్దాము. సో దీనికోసం నేను ముందుగా ఈ లోక్వాట్ ప్లాంట్ నుంచి కొన్ని ఆకులు తీసుకున్నాను అండి. ఈ లోక్వాట్ అనేది ఒక ఫ్రూట్ ట్రీ అండి. మా కమ్యూనిటీలో చాలాసార్లు బయట ఈ మొక్క ఉండి కాయలు ఆరెంజ్ కలర్లో కాయలు గుత్తులు గుత్తులు కాసుంటే ఇది ఏందో ఆర్నమెంటల్ ప్లాంట్ అనుకున్నాను. తర్వాత మా ఫ్రెండ్ ఉండి ఓ ఇది భలే టేస్ట్ ఉంటుంది ఈ ఫ్రూట్ అని చెప్తే అది తీసుకొచ్చాను. నేను మొక్క కొనుక్కొచ్చి పెట్టుకున్నాను. ఇంకొక అమ్మాయి వచ్చేసేసి దీనికి ఈ ఆకులు షుగర్కి చాలా బాగా పనిచేస్తాయి, ఈ ఆకుల నుంచి వచ్చే జ్యూస్ మనం తాగినప్పుడు అని చెప్పి నాకు ఆ రెసిపీ చెప్పింది. ఓకే అని నేను చాలాసార్లు ఆ ఆకుల్ని వాటర్లో వేసి మరిగించి ఆ కషాయం లాగా తీసి దాంతో నేను తాగానండి. చాలా మంచిగానే ఉండింది అది టేస్ట్. సో ఇప్పుడు దాంతోపాటు మనకు హెల్త్ బెనిఫిట్స్ ఉండే మిగతా రకాల ఆకులు కూడా తీసుకొని నేను ఫైనల్గా ఈ కషాయం చేస్తున్నాను. దానికోసం నేను ముందుగా ఒక రెండు లోకోట ఆకులు తీసుకున్నానండి. అండ్ నేరేడు ఆకులు ఒక ఫోర్ ఫైవ్ తీసుకున్నాను. అండ్ దాని తర్వాత వచ్చేసి నేరేడు ఆకులతో పాటు కొన్ని జామాకులు, ఒక రెండు వామాకులు అండ్ ఒక తొమ్మిది పది తులసాకులు, వీటితో పాటు ఒక హాఫ్ వరకు ఒక తమలపాకు వేసండి, జస్ట్ సగమే ఉండేది. సో ఇవన్నీ ఒక లీటర్ నీళ్ళు తీసుకొని ఒక గిన్నెలో దాంట్లో ఈ ఆకులన్నీ కడిగి వేసి వాటిని బాగా తెరలనిచ్చానండి. సో ఇట్లా ఆకులన్నీ వేసుకొని తెరలనిచ్చినప్పుడు ఆ లీటర్ నీళ్ళు జస్ట్ ఒక కప్పు నీళ్ళు అయ్యే వరకు తెరలనివ్వాలండి. సో అలా నేను ఇంతకుముందు చెప్పాను కదా, లోక్వేట్ ఆకులతో మటుకే అలా చేసేదాన్ని. ఆ లోక్వేట్ ఆకులతో మటుకు అలా చేసి కప్పు నీళ్ళ వరకు వచ్చేటట్టు చేస్తే అది ఆకులేమో గ్రీన్గా ఉంటాయి కదా, ఆ వాటర్ మటుకు మంచి కాషాయ రంగులో వస్తాయి, అంటే ఆరెంజ్ కలర్లో వస్తాయి ఆ లిక్విడ్. కానీ దానికి ఎటువంటి మనకి వాసన ఉండదు అండ్ టేస్ట్ ఉండదు, ఏ ఆర్డర్ ఉండదు అండ్ టేస్ట్ కూడా ఉండదు అనమాట దానికి. సో దాంట్లో నేను గిర్నర్ డిటాక్స్ అండ్ తులసి టీ ఆ రెండింటికి సంబంధించిన గ్రీన్ టీ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం సూప్ టేస్ట్లో సూపర్గా బాగుంటుందండి. సో హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది, at the same time taste కూడా బాగుంటుంది ఆ ఉత్త లోక్వేట్ ఆకులతో వేసుకుంటే. సో ఇప్పుడు హెల్త్ బెనిఫిట్స్ ఇంకా బాగుండాలనే ఉద్దేశంతో ఈ ఆకులన్నీ వేసేసి కాచాను. కానీ ఫైనల్గా కలర్ మటుకు ఆ ఆరెంజ్ కలరే వచ్చింది. చూసారా ఎంత బాగుందో ఆ ఆరెంజ్ కలర్ కూడా సూపర్ ఉంటుంది కలర్ చూడడానికి, అది లోకట్ ఆకుల వల్లే. కానీ కలర్ లోకట్ ఆకులు డామినేట్ చేస్తే టేస్ట్ మటుకు మిగిలిన ఆకులు డామినేట్ చేసి అది నిజంగా కాషాయ రంగు కషాయలాగే ఉందండి. ఆ కషాయం తాగుతుంటే లోపలికి వెళ్తుంటే బయటకు వస్తుంది. బట్ ముక్కు మూసుకొని రెండు గుటకలు తాగేశాను. హెల్త్ వైజ్ అయితే మంచిది. తాగలితే అలా తాగండి, లేకుంటే మీ దగ్గర లోకోట ఆకులు దొరికితే ఓన్లీ లోకోట ఆకులతోటి, అది కూడా చాలా మంచిది హెల్త్ వైజ్. ఓన్లీ లోకటాకులతోటి మంచిగా తులసి టీని అందులో డిప్ చేసుకొని తాగితే మీకు రెగ్యులర్ టేస్ట్ వస్తుంది. అండ్ అది ఏ ఆర్డర్ ఉండదు కాబట్టి లోకటాకుల నుంచి వచ్చే లిక్విడ్ మీరు ఈజీగా తాగలుగుతారు. హెల్త్ వైజ్ సూపర్ ఉంటుందండి. సో ట్రై చేస్తే ఇలా అన్ని ఆకులు కలిపి ట్రై చేయండి. లేదు ఇలాంటి స్మెల్స్ అన్ని నాకు పడవు అనుకుంటే ఓన్లీ లోకట్ ఆకులు తీసుకొని కషాయం చేసుకొని, అదైతే ఏ స్మెల్ ఉండదు కాబట్టి ఎంజాయ్గా గిర్నర్ డిటాక్స్ తోటి ట్రై చేశారంటే మటుకు అది చాలా టేస్ట్గా వస్తుంది. కొంచెం సాల్ట్ వేసుకుంటే సూప్ టైప్ టేస్ట్లో వస్తుంది, తాగేసేయచ్చు. సో మీకు నచ్చిన విధంగా ఫాలో అయిపోండి. అన్ని ఆకులు కావాలా ముక్కు మూసుకొని తాగేద్దాం అనుకుంటే అన్ని ఆకులు వేసుకోండి. లేదు మన వల్ల కాదనుకుంటే ఓన్లీ హెల్దీ టేస్ట్ రెండు మాత్రమే నాకు కావాలనుకుంటే ఓన్లీ లోకట్ ఆకులు దొరికితే వాటితో ట్రై చేసేయండి. Thank you so much.